హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం 3 కార్లు అయితే సేలింగ్కి అయితే తీసుకురావడం జరిగింది. 2 హోండాకి సంబంధించినటువంటి కార్లు అయితే, ఒక కారు చూసుకున్నట్లయితే హుండాయికి సంబంధించినటువంటి కార్ అండి. ఈ 3 కార్లు కూడా ఢిల్లీ కార్లు అండి. ఢిల్లీలో అయితే ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. అలాగే నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో కూడా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ 3 కార్లు కూడా ఢిల్లీలో అయితే ఉన్నాయండి. ఒక్కొక్క కారు అయితే చెప్తున్నానండి, చూడొచ్చండి. ముందుగా హోండా అమేజ్ అండి. హోండా అమేజ్ ఎస్ఎక్స్ వేరియంట్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2015 కార్ అండి. 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 88,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంజన్ యొక్క పికప్ కూడా చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు 4 టైర్స్ కూడా ఒక 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా అంతే ఉందండి. 60 నుంచి 70%, 60% టైర్ అయితే ఉందండి. మైలేజ్ నెంబర్ ఆఫ్ మైలేజ్ అయితే వస్తుంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. 1 లీటర్ డీజిల్కి 20 నుంచి 25 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. AC working, music system working, power steering ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ 2 కీస్ అయితే ఉన్నాయండి. అలాగే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు, 100కి 100%. మెరూన్ కలర్ కార్ అండి. సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. ఈ కారు కాస్ట్ ఢిల్లీలో 3,20,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే Honda WRV VX top end variant అండి. సన్ రూఫ్ కార్ అండి. సన్ రూఫ్ కార్ అండి. ఈ కారు మోడల్ చూసుకున్నట్లయితే 2017 కార్ అండి. 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 86,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఆ కారు కూడా షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కారు షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. Diesel car, manual gears, third owner car అండి. ఎన్నో ఓనర్ అన్నది కాదు, ఎంత క్వాలిటీ ఉన్నది ముఖ్యం. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది. కారుకు రూపాయి పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకోవటమే. ఈ 3 కార్లు కూడా డీజిల్ కొట్టించుకొని నడుపుకోవటమే అండి ఫ్రెండ్స్. అలాగే ఇంజన్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. టైర్స్ 4 కూడా ఒక 50-60%, 50 నుంచి 60% మధ్యలో టైర్స్ ఉన్నాయి. టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలైవిల్స్ అయితే ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ చూసుకున్నట్లయితే పక్కా 20 నుంచి 25 మధ్యలో మైలేజ్ అయితే వస్తుందండి. ఈ కారు కానీ ఈ కారు కానీ ఆ కారు అయితే 22 దాకా అయితే 18 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. అలాగే AC working, automatic Climate control AC, touch AC ఉంది. Music system working, power steering, steering నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio controls, Bluetooth controls, cruise controls కూడా ఈ కార్లో అయితే ఉంటాయి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కీస్ 2 కీస్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 80% అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. అలాగే సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఈ కారు కాస్ట్ 4,65,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే చూసుకున్నట్లయితే Hyundai Elite i20 Asta top end variant అండి. ఈ వేరియంట్ చూసుకున్నట్లయితే 6 ఎయిర్ బ్యాగ్ కార్ అండి. 2016 కార్ అండి. 2016 కారు, 31 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 52,000 కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఇది ఎంపీ వాళ్ళ ఇంట్లో, ఎంపీ ఉంటుంది కదా, ఎంపీ వాళ్ళ ఇంట్లో వాడినటువంటి కార్ అండి. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అని కూడా దీంట్లో అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే 4 టైర్స్ ఒక 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 80% అయితే ఉందండి. అలాగే AC working, music system working, power steering ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్ 2 కీస్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 6 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% అయితే ఉన్నాయి. డ్రైవర్ సైడ్ సీట్ ఒకటి నలిగింది, అది కూడా అయితే నీట్గా చేసి ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. వైట్ కలర్ కార్ అండి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 3 కార్లకు కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో 4,75,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం కూడా సింపుల్గా అయితే చూపిస్తాను, చూడొచ్చండి. ముందుగా ఎలైట్ i20 Asta చూడొచ్చండి. 2016 కారు, 52,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. కారు యొక్క head lamps, projector head lamps అయితే వస్తే 100కు 100% ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 60 నుంచి 70% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే వస్తుంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు 52,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి, 100కి 100%. షోరూమ్ ట్రాక్ కూడా ఇస్తాను. అలాగే స్క్రీన్ ఉంది, 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ మంచిగా పడుతున్నాయి గేర్స్ కూడా. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే చూడొచ్చు సీట్ కవర్స్ కూడా 100కి అన్ని 80% ఉన్నాయి. ఇది ఒకటి నీట్గా చేసేయటం అయితే జరిగిద్దండి. మేము పంపించేటప్పుడు ఇలా ఉండదు, ఇలా నీట్గా అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కాదండి. చూడొచ్చు కారు యొక్క వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 80% ఉన్నాయి. అలాగే బాడీ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఒకసారి చూడొచ్చు డిక్కీ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% ఉంది. అలాగే టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే భయ్యా బానెట్ కోలోనా. అలాగే ఈ కార్ చూడొచ్చండి, హోండా WRV back look అండి. టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఆ వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది ఈ కారు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50 నుంచి 60% మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు. ఎలాయ్ వీల్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సన్ రూఫ్ అయితే ఉందండి. కంపెనీ ఫిటెడ్ సన్ రూఫ్ పెట్టించాలంటే 1,75,000 రూపాయలు అయితే ఇది. అలాగే చూడొచ్చు కారు యొక్క ఫ్రంట్ లుక్ అండి. బానెట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే హెడ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. చూడొచ్చు, ఎక్కడ బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ 90 నుంచి 90% అయితే ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. కారుకు 1 రూపీ కూడా పెట్టుబడి అయితే లేదండి. అలాగే ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే వస్తాయి. 86,000 తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. స్క్రీన్ ఉంటుంది. అలాగే టచ్ చేసి అండి. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే సన్ రూఫ్ కూడా అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఈ కార్ అయితే మిస్ చేసుకోకండి, నెంబర్ 1గా అయితే ఉందండి కారు. అలాగే చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఉన్నటువంటి కారు హోండా అమేజ్ SX variant అండి. చూడొచ్చు, బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 80% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60-70% టైర్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. టైర్స్ ఒక 60-70% టైర్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, స్క్రీన్ కూడా ఉంది. అలాగే సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ ఒక 50% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే బాగా డిక్కీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇంజన్స్ చూపిస్తున్నానండి, చూడొచ్చు ఒకసారి చూడొచ్చండి. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ ఇంజన్ ఆయిల్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే చూసుకున్నట్లయితే బ్యాటరీ పర్ఫెక్ట్గా ఉంది. ABS అయితే ఉందండి. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరు భయ్యా, జల్దీ ఫటాఫట్. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చండి.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా స్మూత్గా ఉంది. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే హోండా WRV apron, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. నెంబర్ 1గా ఇంజన్ అయితే ఉంది. ఇంజన్ కూడా పికప్ చాలా బాగుంది. అలాగే ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, i20ది, ఆస్టాది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. భయ్యా, గాడి స్టార్ట్ కాదు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ ఉంది. అలాగే ABS అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. 2016 కార్ అండి. రేటు చూసుకున్నట్లయితే 4,25,000, 4,75,000 రూపాయలు చెప్తున్నారు. అలాగే హోండా WRV అండి, 2017 కారు, సన్ రూఫ్ కారు, 4,65,000 రూపాయలు చెప్తున్నారు. అలాగే హోండా అమేజ్ అండి, SX variant, 2015 car అండి, 88,000 తిరిగింది, 3,20,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.